మీ విజన్ ట్వంటీ తర్వాత విజన్ ట్వంటీ తర్వాత ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీపీఎల్ సంఖ్య దాదాపు డెబ్బై శాతం కంటే ఎక్కువ ఉన్నమాట వాస్తవం కదా. ఇది మీ లెక్కలే కదా, ప్రభుత్వం లెక్కలే కదా. మరి సంపద పెరిగింటే, మీ విజన్ చాలా గొప్పదైంటే, ఇది ఒక డైలాగ్ కూడా గుర్తుకొస్తుంది ఒక పాటలో, ఏదో ఏదో పాటలో ఉంది, ఏదో తిమ్మిరి నాయన తేజ పల్లా అని. తిమ్మిరి నాయన అంటే గుడ్డివాళ్ళు అని. దాంట్లో తేజస్సు ఏందో నాకు ఎప్పటికీ అర్థం కాదు. అట్లాగే మీ విజన్లో కూడా ఉన్న తేజస్సు ఏందో నాకు అర్థం కావడంలే. బీదరికాన్ని పెంచడమేనా? దాన్ని మర్చిపోకముందు దాన్ని మర్చిపోయినా అనుకుంటున్నారు మీరు. ఇంకా ఉన్నాం అంత చాలామంది గుర్తుకుంది అది. ఆఖరి ఎవరికెవరు గుర్తుకుందంటే మీ పైన బహుశా ఆ స్కాలర్ పేరు మర్చిపోయినా ఒక బుక్కే రాశారు, హైటెక్ సిటీ చుట్టుపక్కల భూములు ఏ విధంగా అవి ఒక వర్గానికి ఉపయోగపడ్డాయి అని ఒక డాక్టరేటే ప్రజెంటేషన్ చేసిన ఉంది హిస్టరీ. కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు చాలా విషయాలు. ఒకానొక ఆ రోజైన ఒకానొక పరిశీలనలో ఒక మాట మాట్లాడతారు, ఈ దే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఇది చాలా డార్లింగ్ స్టేట్గా మారిపోయింది అని మాట్లాడారు. దేనికి రావాలి, పెట్టుబడి పెట్టాలి, ఉద్యోగాలు రావాలి, సంపద పెరగాలి, రావాలి పెట్టుబడి పెట్టాలి, సంపద అంతా ఎత్తుకుపోవాలి. ఆ ఎత్తుకుపోయే కార్పొరేట్లకు మీరు దారి చూపించిన మాట వాస్తవం కదా. ఏమొచ్చింది చెప్పండి మీరు మీ మీ నాయకత్వంలో ఈ రాష్ట్రానికి? అది అది పోయిన తర్వాత మీరు చాలా స్పష్టంగా ఆ రోజున మాట్లాడారు. ఏం మాట్లాడారంటే అందరూ గమనించాలి, పాత రాజకీయాలకి కాలం చెల్లింది, నేను కొత్త రాజకీయాలని తయారు చేస్తాను. కొత్త రాజకీయాలంటే జన్మభూమి కమిటీలకే మొత్తం అధికారులు కట్టబెట్టడమా? పాత రాజకీయాలంటే మీరు స్పష్టంగా మొన్న ప్రకటించినట్లు పొలిటికల్ గవర్నెన్స్ చేయడమా? చెప్పాలి బాబు గారు, మీ పాత రాజకీయాల్ని మార్చేయడం అంటే ఏందో. బహుశా ఇదేనేమో, బలం లేకున్నా మున్సిపాలిటీలో చైర్మన్లు మార్చినట్లు ఒక్క ఒక్క కార్పొరేటర్ కూడా లేకపోయినా సరే మీరు మార్చగలిగారు. చివరికి సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు వచ్చి కేసులు వేసే పరిస్థితి ఈ రాష్ట్రం మీద. మరి మీరు ఇంకా దుర్మార్గమైన ఆలోచన ఏంటంటే మీ దగ్గర బాధపడే అంశం పీ ఫోరా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదో పీ ఫోర్ పెట్టారు పెట్టారు.
అంటే ఎవరో పెద్ద ఆయన వస్తారట, ఈ ఈ వీరి గొప్పతనం విని పైసలు ఇస్తారట, ఆ పైసల్ని పెట్టి పబ్లిక్ని పెట్టి చివరి జరగ పెట్టి ఏదో డెవలప్ చేస్తారట. సంపద సృష్టిస్తా అని చెప్పారు. మనం వీడియో చూశాను నేను. జగన్మోహన్ రెడ్డి సీఎం గారు అప్పులు చేసి పది రూపాయలు ఇస్తా ఉన్నాడు, నేను సంపద పెంచి సంపాదించి పదహైదు రూపాయలు ఇస్తా అని చెప్పావు. అంటే సంపాదించడం అంటే ఏందో మాకు అర్థం కావడంలే. అంటే ప్రజల ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకి చౌకగా కట్టిబెట్టే ప్రయత్నం తప్ప నాకు ఇంకోటి ఏం కనపడడం లేదు దీంట్లో. మీ ఆలోచన అట్లే ఉంటుంది. ఎక్కడైనా సరే మీ మీ నాయకత్వంలో ఒక ప్రధానమైన సాగునీటి ప్రాజెక్ట్ వచ్చిందా చెప్పాలా మీరు? నాకు గుర్తుకుండి మీరు రెండుసార్లు ఉరవకొండలో ఐదు టీఎంసీలకి ఐదు టీఎంసీలకి ఒకే ప్రాజెక్టు కోసం ఉరవకొండ ఆత్మకూరు దగ్గర ఒకే హంద్రీనీవా కోసం మీరు రెండుసార్లు టెంకాయ కొట్టిపోయింది మాత్రమే గుర్తుంది నాకు. అటు తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాన్ని యాభై టీఎంసీలు మార్చుకొని ఆ యాభై టీఎంసీలు మార్చుకున్న తర్వాత ఆ ఎత్తిపోతల పథకాన్ని చేసుకుంటే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తెలంగాణ ఆపుతుంటే జరిగే నష్టాన్ని కూడా గమనించని మీరు, మాట్లాడని మీరు, రాయలసీమ బంగారు సీమగా మారుతుందని మీరు ఊరకనే మమ్మల్ని మోసపుచ్చే మాటలు మాట్లాడతారా? మీ నాయకత్వంలో రాయలసీమ ప్రాంతంలో కియా కియా అని అరవబాకండి. మేము వందల ఎకరాల భూములు ఇచ్చాం, మా నీళ్లు లేకపోతే నీళ్లు కూడా ఇచ్చాం మేము. నిజంగా మీకు రాయలసీమ మీద ప్రేమ ఉంటే మా హక్కుగా ఉన్న రాజధాని మాతో మాట్లాడి ఉండాల్సింది రాయలసీమ వాళ్ళతో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హైకోర్టును మాకు అట్లే ఉంచి ఉండాల్సింది. ఉంచారా? అనంతపురం జిల్లాకు శాంక్షన్ అయినా వస్తుందని ఆశపడ్డ All India Institute of Medical Sciences అయినా ఆగి ఉండాలి అక్కడ. ఎందుకు మీరు రాయలసీమ గురించి మాట్లాడతారు? నాకేం ఒక్కటి కనపడలే మీ దగ్గర నుంచి. ఏదైనా పోర్టులు కట్టారా? చూపించండి. విమానాశ్రయాలు ఏమైనా తెచ్చారా? అన్నీ ఒకే డిజైన్లో ఉంటాయి. దయచేసి ఏదో ఆయన డిప్యూటీ సీఎం ఒక మాట మాట్లాడారని దానికోసం మీరు మాట్లాడదని దాన్ని ప్యాసిఫై చేసే ప్రయత్నం తప్ప నాకేం కనపడలేదు. భారతదేశంలో ఇరవై రెండు అనుకుంటా బహుశా ఇరవై రెండు జాతీయ భాషలు ఉన్నాయి. ఇరవై రెండు జాతీయ భాషలు ఏ భాష నేర్చుకునే అవకాశం కలిగించండి. మా శివాగ పిల్లలు ఉన్నారు, వాళ్ళు తమిళ్ నేర్చుకుంటారు, అవకాశం కల్పించండి. కానీ నాగాల్యాండ్ నాగాస్ భాష నేర్చుకుంటారు, కల్పించండి.
కనుక ఏదో మనసులో పెట్టుకుని ఏదో మాటలు మాట్లాడదు దయచేసి. ఈరోజు అస్తిత్వ సమస్య వచ్చినప్పుడు అందరితో కలిసి మాట్లాడాలి. ఇరవై తొమ్మిది నాటికి పేదలందరికీ సొంతిల్లు ఇస్తారట మూడు సార్లు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారి, లేకుంటే భారతదేశంలో మొట్టమొదటిసారి, ప్రపంచం మనకే మళ్ళీ మాట్లాడుకోవచ్చు, శాచురేషన్ మోడ్ మీద ఇండ్లు కడతామని చెప్పిన ప్రభుత్వాలు అవి.
Okay okay.
రాజకీయం లేదు, పార్టీలు లేవు, కులం లేదు, మతం లేదు,
అవును.
మీలాగా పొలిటికల్ గవర్నెన్స్ లేదు. ఎనభై లక్షల ఇల్లు కట్టాలని ఆ రోజు అనుకున్న నాకు గుర్తు, ఆ సంఖ్య గుర్తు నాకు, అటు ఇటు కరెక్షన్లో ఉంటాయి. కాబట్టి మీరు చెప్పేది ఏదో ఎట్లా చేస్తారో చెప్పాలి. ఓకే, అట్లా సర్వే జనా సుఖినోభవంతు, హ్యాపీ హెల్తీ వెల్తీ ఫ్యామిలీ ఇట్లా అనుకుంటూ పోతే అట్లే ఉంటుంది. ఈ మధ్యకాలంలో అక్కడ చూస్తుంటాను నేను, బ్రహ్మాండమైన పది మంది ఉండరు అక్కడ, బ్రహ్మాండమైన అంటుంటారు అక్కడ. అట్లా ఉంది మీ మీ పరిపాలన మొత్తం. కాబట్టి దయచేసి మీరు మీరు కార్య పేదరికాన్ని మీరేమీ తగ్గించే ప్రయత్నం చేయలేదు బాబు గారు. ఈ మాట చెప్పడానికి బాధపడతా ఉన్నాను. సంపద సృష్టి మీ దగ్గర నుంచి లేదు, చదువులో మీ ఇన్వెస్ట్మెంట్ లేదు, హెల్త్లో మీ ఇన్వెస్ట్మెంట్ లేదు.